యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పేటువంటి లేఖన భాగం ఏమనగా ధైర్యముగా జీవించుట అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో, ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగినవి. ఒక మనిషికి ధైర్యము ఎలా వస్తుందంటే విశ్వాసము చేత. ఆయన యందు విశ్వాసము ఉంచని ప్రతి వాళ్ళు కూడా ఎవరంటే పిరికి వాళ్ళండి. పిరికి వారికి ధైర్యం ఉండదు. మనము విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమై ప్రవేశమునకు ఆయన బట్టి మనకు కలిగినవి. నిర్భయమైన ప్రవేశమునకు అంటే ధైర్యము చేత, విశ్వాసము చేత ధైర్యము కలుగచేసి ఆ ధైర్యము ద్వారా నిర్భయమైన ప్రవేశమునకు మనకు కలుగుచున్నది. యోహాను రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో, మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన అయిన దానిని నమ్ముకొని ఉన్నాము. మనం ఎరగని వారమై దాన్ని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపై ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉన్నవాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. 17వ వచనంలో, తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలైనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో లోకములో మనం కూడా ఈ లోకంలో అట్టివారమై ఉందును. ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడని వాడు కాడు. ఇదండి దేవుని ప్రేమ ఎవడిలో అయితే ఉండదో వాళ్ళలో భయం ఉంటుందండి. భయము ఎప్పుడు ఉంటుందంటే ఏ వ్యక్తిలో అయితే పాపము ఉంటుందో, ఏ వ్యక్తిలో అయితే అసత్యంలో ఉంటాడో వాళ్ళలో భయం ఉంటుందండి. సత్యము తెలిసినటువంటి వ్యక్తి, లేఖనములను నేర్చుకున్నటువంటి వ్యక్తి, బైబిల్ను ఎరిగినటువంటి వ్యక్తిలో భయం ఉండదు. నువ్వు బైబిల్ను నేర్చుకున్నటువంటి వ్యక్తి అయితే ఏ వ్యక్తి అయినా మాట్లాడినప్పుడు నీవు భయపడాల్సిన అవసరము లేదు. దుష్టుడు తరమకుండా పారిపోవును. దుష్ట సంబంధులు ఎవరైతే ఉంటారో వారిలో మాత్రమే భయం ఉంటుంది. ఒకవేళ భయము నీలో ఉండకూడదు అంటే దేవుని ప్రేమ నీలో ఉండాలి, దేవుడు నీలో ఉండాలి, క్రీస్తు సారూప్యంలోనికి నీవు మార్చబడాలి. క్రీస్తు నీలో ఉంటే నీలో పాపం అనేది ఉండదు, నీలో భయం అనేది ఉండదు. మనము కొన్ని లేఖనాలు చూసినట్లయితే కీర్తనల గ్రంథము 3వ అధ్యాయం 5వ వచనం. చాలామంది కీర్తనల గ్రంథం అనకూడదు అంటారు. కీర్తనలు అనొచ్చు, కీర్తనల గ్రంథము అనొచ్చు. అపోస్తుల కార్యంలో 2వ కీర్తనల గ్రంథములో ఇలాగ వ్రాయబడిన అంటాడు. కీర్తనలు అనేది గ్రంథము, రెండవది కీర్తనలుగా కూడా పిలవచ్చు.
కీర్తనలు 3:5లో యెహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయినను మేలుకొందును. చూశారండి, దావీదు అంటున్నాడు, దేవుడు నాకు ఆధారము కనుక నేను పండుకొని నిద్రపోయినను నేను మేలుకోనే ఉందను. అంతేకాకుండా 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. చూశారండి, 10,000 మంది అంట, 1,000 ఒక్కరు కాదు. మనము చూసినామా కొన్నిసార్లు ఒక్కరు ఇద్దరు వస్తేనే భయపడతారు. 10,000 మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. ఇదండి. ఎందుకు భయపడనంటే దేవుని ప్రేమ సంపూర్ణముగా దావీదులో ఎప్పుడైతే ఉన్నదో ఆయన భయపడలేదు. దేవుని ప్రేమ ఎప్పుడైతే నీలో ఉండదో నువ్వు ఖచ్చితంగా భయపడతావు. షడ్రక్కు వాళ్ళని చూస్తున్నాం, షడ్రక్కు వాళ్ళ ముగ్గురు కూడా అగ్నిగంధాలలో వేసినప్పుడు కూడా వాళ్ళు భయపడలేదు. అక్కడ ముగ్గురు వ్యక్తులు కూడా భయపడలేదు. కారణం వాళ్ళు దేవుని ప్రేమ. ఈవెన్ ప్రవక్తలను చంపేటప్పుడు కూడా ప్రవక్తలను చంపుతారని తెలిసి కూడా భయపడలేదు. కారణము, నీళ్ళు ఎప్పుడైతే దేవుని ప్రేమ ఉంటుందో అప్పుడు వాళ్ళు నువ్వు భయపడవు. షడ్రక్, మెషక్, అబిమెలెక్ ఈ ముగ్గురు కూడా ఎందుకు భయపడలేదంటే దేవుని ప్రేమ వారిలో ఉన్నది. అందుకే 7వ వచనంలో యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరినీ దవడ ఎముకతో కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు విరగొట్టువాడు నీవే అంటుండు. చూశారండి దావీదు ఎంత గొప్పగా మాట్లాడుతుండో. లెమ్ము నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడు, దవడ ఎముక మీద కొట్టమంటుండు, కొట్టువాడవు నీవే అంటుండు, దుష్టుల పళ్ళు విరగగొట్టువాడివి నీవే. చూశారండి. అందుకని మనం ఎప్పుడూ ధైర్యంగా ఉండాలంటే ఎప్పుడు ఉంటామంటే దేవుని ప్రేమ మనలో ఎప్పుడైతే ఉంటుందో మనలో భయం ఉండదు. నీలో భయము ఉన్నది అంటే కారణము దేవుని ప్రేమ లేకపోవటం. పాపం మరణమంతా బలమైనది దేవుని ప్రేమ. లోకంలో ఉన్న అన్నిటికంటే గొప్పది ఏంటిదంటే దేవుని ప్రేమ. దేవుని ప్రేమ నీలో ఎప్పుడైతే ఉంటుందో నీకు పరిపూర్ణమైనటువంటి ధైర్యం ఉంటుంది, సంపూర్ణమైనటువంటి ధైర్యము ఉంటుంది. దేవుని ప్రేమ నీలో ఉన్నటువంటి భయాన్ని వెళ్ళగొడుతుంది. ఒకవేళ నీలో గిన భయము గిన ఉంటే నీలో దేవుని ప్రేమ లేదు. ఇది వాస్తవం. కీర్తన గ్రంథం 27వ అధ్యాయం 3వ వచనంలో, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుండా ఉందను. చూశారండి, దావీదు అంటున్నాడు, నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదికి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడవకుండా ఉందను.
ఉదాహరణకు దావీదు గొలియాతును చంపినప్పుడు దావీదు యొక్క శక్తి చేత కాదు, దేవుని యొక్క ధైర్యము, దావీదులో ఉన్న ధైర్యము, దావీదులో ఉన్న ధైర్యము ఏంటంటే దేవుడు నాలో ఉన్నాడు, దేవుడు నాకు సహాయము, 10,000 మంది వచ్చినా నేను భయపడనంటే నా ప్రక్కన దేవుడు ఉన్నాడు, నాలో దేవుడు ఉన్నాడనేటువంటి ఒక ధైర్యము. ఈ ధైర్యము ఎప్పుడు కూడా ఆ యొక్క ధైర్యం ఉండాలంటే సంపూర్ణమైన దేవుని ప్రేమను కలిగి ఉండాలి. చివరిగా ప్రభువు కూడా చెబుతాడు ఒక మాట, మత్తయి సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడును కానీ ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి. చూసారా, ఈ దేహాన్ని చంపేవాడికి నువ్వు భయపడద్దు, దేహమును ఆత్మను రెంటెను చంపేవారికి భయపడుము. ఉదాహరణకి క్రీస్తు ప్రభువారిని సిలువ వేసినప్పుడు ఇద్దరు దొంగలు ఉన్నారు, ఒకడు ఎడమ వైపున, ఒకడు కుడివైపున. ఒక దొంగ అంటాడు, నీవు దేవుని కుమారుడు అయితే సిలువలోంచి దిగి నిన్ను నువ్వు రక్షించుకునము. ఇంకొక వ్యక్తి అంటాడు, నోర్మోయి, మనమైతే పాపులము, ఈయనలో ఏ పాపము లేదు. ఆయన అంటాడు, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకుంటావు అన్నాడు. ప్రభు అన్నాడు, నిశ్చయముగా నీవు నాతో కూడా పరదేశిలో ఉండవు. అంటే నేడు పరదేశిలో ఉన్నావు అంటే మూడో రోజు ఉన్నాడని కదా దాని అర్థము. ఒక దినమున నీవు పరదేశిలో ఉంటావు, ఇది వాస్తవం. అందుకని నీలో ధైర్యముగా జీవించాలంటే మొట్టమొదట ధైర్యం కావాలంటే దేవుని వాక్యం మనలో ఉండాలి, దేవుని ప్రేమ మనలో ఉండాలి. దేవుని ప్రేమలో మనలో గిన లేదు అంటే దుష్టుడు మనలో ఉన్నట్టు. దుష్టుడు నీలో ఉంటే ధైర్యము ఉండదు. అందుకే దుష్టుడు చెప్పకుండా, దుష్టుడు తరమకుండా పారిపోవునని బైబిల్ గ్రంథంలో వ్రాయబడింది. సహోదరులారా, సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు, వందనములు.